Welcome to V1 news Telangana. Kamareddy జిల్లా బాన్సువాడ పట్టణంలో బుధవారం రోజు కాంగ్రెస్ పార్టీ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచార సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథులుగా టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు, జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కర్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వీరితో పాటు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి Narender Reddy, Telangana agro industries chairman Kasula Balaraj, ఉమ్మడి జిల్లాల మాజీ డీసీసీబీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. సమావేశానికి నియోజకవర్గ వ్యాప్తంగా గల పట్టభద్రులు, పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. సందర్భంగా మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ 10 సంవత్సరాల పరిపాలన కాలంలో చాలా అభివృద్ధి చేశాము. గొప్పలు చెప్పుకుంటున్న బీఆర్ఎస్ పార్టీకి అభ్యర్థులు లేకపోవటం వల్ల ఎమ్మెల్సీ ఎన్నికల నుండి తప్పుకున్నారని ఎద్దేవా చేశారు. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు భర్తీ చేస్తామని వాగ్దానం చేసి ఇప్పటి వరకు 11 సంవత్సరాల పరిపాలన కాలంలో ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేశారో లెక్కలు చూపాలని నిలదీశారు. మత విద్వేషాలను రెచ్చగొడుతూ దేవుళ్ల పేరు చెప్పుకుంటూ ఓట్లు అడిగే బీజేపీ కంటే అభివృద్ధి చేసే కాంగ్రెస్ పార్టీకి పట్టభద్రులు ఓటు వేసి భారీ మెజార్టీతో ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఎన్నికను ప్రెస్టీజ్గా తీసుకుని నరేందర్ రెడ్డి గారిని గెలిపించాల్సిన అవసరం ఆవశ్యకత ఉంది. అభ్యర్థి పరంగా చూసినప్పుడు నాకంటే ముందు మాట్లాడే పెద్దలు చెప్పారు, ఒక విద్యావేత్త గడచిన మూడు దశాబ్దాల నుంచి విద్యకు అత్యంత ప్రాధాన్యత చేస్తూ తెలంగాణ రాష్ట్రం విద్యార్థులను అంటే విద్యావంతులు చేస్తూ వేలాది మందికి అట్లాగే ఉద్యోగ అవకాశాలు కల్పించి ఈనాడు ఒక విద్యావేత్తగా ఇంకా యువతకు సంబంధించినటువంటి అట్లాగే అధ్యాపకులకు ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ముందుకు వచ్చినటువంటి విద్యావేత్తను గెలిపించాల్సింది అభ్యర్థి పరంగా చూసిన నరేందర్ రెడ్డి గారిని గెలిపించాలి. ఈ ఎన్నికల్లో ప్రధానంగా పోటీ కాంగ్రెస్ బీజేపీ పార్టీ మధ్యనే పోటీ జరుగుతూ ఉంది. మరి ఈ రోజున బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి లేడు, ఎందుకు లేడో నాకు తెలియదు. గొప్పగా పరిపాలన చేసినామని చెప్పేటువంటి కేసీఆర్, కేసీఆర్ కుటుంబ సభ్యులు వంది మాలలు గొప్పగా పరిపాలన చేస్తే ఎందుకు ఈనాడు పట్టభద్రుల అంటే గ్రాడ్యుయేట్స్, నిరుద్యోగ యువత మరి వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం మీ పార్టీ తరఫున మీరు ఎందుకు అభ్యర్థిని పెట్టలేదు అంటే ముందే ఓటమిని అంగీకరించి మేము గెలవలేము, మేము గెలవకపోయినా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవద్దు అనేటువంటి దాంతో బీజేపీ పార్టీతో కుమ్మక్కై లోపాయకారి ఒప్పందం చేసుకున్నటువంటి మనకు స్పష్టంగా కనపడతా ఉంది. ఉత్తరప్రదేశ్కు లక్షల కోట్లు ఇచ్చింది, బీహార్కు లక్షల కోట్లు ఇస్తారు, మన పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్కు వేల లక్షల కోట్లు ఇస్తారు. ఈరోజు వస్తూ పేపర్లు చూసినాం, మొన్న జరిగిన వరదల నష్టానికి సంబంధించి కూడా మనకేమో 200 కోట్లు, వాళ్ళకేమో సుమారుగా 700 కోట్లు. అంటే సవతి తల్లి ప్రేమ కొట్టొచ్చినట్టుగా కనపడతా ఉంది. మరి గడిచిన 10 సంవత్సరాల్లో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రంలో రాష్ట్రానికి ఒరగబెట్టిందేముంది? గొప్ప గొప్ప మాటలు చెప్పారు, సబ్కా వికాస్, సబ్కా సాత్, సబ్కా వికాస్ అని. మరి సబ్కా సాత్లో తెలంగాణ రాష్ట్రం లేదా? ఆదాయం కేంద్రానికి అందించి పెడతలేమా? అంటే ఏ లెక్క పార్టీ విద్య అభ్యర్థి పరంగా చూసినా, అట్లాగే బీజేపీ పార్టీ పరంగా చూసినా బీజేపీకి ఓట్లు అడిగేటువంటి నైతిక అర్హత లేదు. ఈ రోజున బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కూడా గొప్ప గొప్ప మాటలు చెప్తా ఉన్నారు.
నేను మనం చేస్తా ఉన్నాను. పని లేదు, కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బు తెచ్చే చేత కాదు, ఎన్నికల మాత్రం గెలవాలి, అది కూడా దేవుడి పేరు మీద. అరే నాయనలారా, 3 సార్లు దేవుడి పేరు ఓట్లు అడిగారు. నేను ఇలా మోడీ గారిని, బీజేపీ నాయకులు సూటిగా అడుగుతా ఉన్నాను, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ 10 ఏళ్ల కేంద్ర ప్రభుత్వ పాలనలో ఏ వర్గానికి ఏం చేశారో అది చెప్పి ఒకసారి ఓట్లు అడగాలి. ఉద్యోగస్తులకు ఏం చేశారు, నిరుద్యోగులకు ఏం చేశారు, బీదవారికి ఏం చేశారు, బీసీ ఎస్సీ మైనార్టీకి ఏం చేశారు? మీరు పెట్రోల్ డీజిల్ ధరలు పెంచి ప్రభుత్వం వ్యాపారం చేసి లక్షల కోట్లు గడించింది, సామాన్యుడు నడ్డి విరిచింది, సామాన్యుడు బతకలేని పరిస్థితికి ఇలా బీజేపీ ప్రభుత్వం పరిస్థితులు తీసుకొచ్చింది. ఇవాళ మళ్ళీ వచ్చి ఓట్లు అడుగుతా ఉన్నారు. దేవుళ్ళ చోట దేవుళ్ళు ఉంటారు. మేమందరం కూడా పొద్దున పూజ చేసుకుంటే బయటకు రాం, కానీ దేవుడి పేరు మీద ఎప్పుడు ఓట్లు అడగం, అడిగే పరిస్థితి రాదు. పని చేస్తామని ఓట్లు అడుగుతాం, పని చేసి చూపించి ఓట్లు అడుగుతాం. అదే కాంగ్రెస్ నైజం అనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఇలా ధైర్యంగా చెప్పుకుంటా ఉన్నాం. ఆర్థిక నిర్బంధం ఉన్నా ఇవ్వాల్సిన సంక్షేమం, ఇవ్వాల్సిన అభివృద్ధి అంతా ఇస్తా ఉన్నాము. ఎక్కడ కూడా ఆపట్లే. కొద్ది వెనుక ముందు కావచ్చు, కానీ ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకుంటాం. ఇలా నరేంద్ర ఎన్నికల్లో ఇస్తున్న మాట కూడా నిలబెట్టుకుంటాం.
మేము ఇలా మాట ఇస్తా ఉన్నాం, వచ్చే రోజుల్లో ఖాళీగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాలని భర్తీ చేస్తాం. ఇదే నరేంద్ర రెడ్డి గారి అభ్యర్థిని పక్కన పెట్టుకుని వాగ్దానం చేస్తా ఉన్నాం. మిత్రులారా, వచ్చే రోజుల్లో ఈనాడు రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వ ఖాళీ ఉద్యోగాలని భర్తీ చేస్తాము. వీరి ద్వారానే వాగ్దానం చేస్తా ఉన్నాం. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీని అన్ని రకాలుగా ఆదుకుంటామన్న మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
తెలియజేస్తున్నాము. మరి ఈరోజు అందరూ కొన్ని కారణాల వల్ల మన నాయకుడు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు దూరంగా ఉన్నారు. మరి అయితే ఈరోజు మరి ఈ కార్యక్రమానికి మరి మన అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారు మరి ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న సందర్భంగా ఈరోజు మన నియోజకవర్గంలో మనకి 3300 ఓట్లు ఉన్నాయి. 3300 ఓట్లలో కనీసము మనమందరము కాంగ్రెస్ కార్యకర్తలు అందరం కష్టపడి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, ఏ ఎలక్షన్ అయినా మన నాయకులు కానీ కార్యకర్తలు కానీ బాన్సువాడ నియోజకవర్గంలో గట్టిగా పనిచేస్తారు. మరి ఈ ఎలక్షన్లో కూడా మరి మనం ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత మొట్టమొదటి ఎలక్షన్ కాబట్టి మరి ఈ రోజు మరి మనకు ఒక అవకాశం వచ్చిన సందర్భంగా మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కాబట్టి మరి ఈ రోజు ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లో మనం ఇంకా 8 రోజులు ఉంది. 8 రోజులు కష్టపడి 3300 ఓట్లే పెద్ద విషయం కాదు మనకి. ఎన్నో ఎన్నో ఎలక్షన్లు చూసినాము, ఎన్నో ఎలక్షన్లలో మనము మంచి రిజల్ట్ తీసుకొచ్చినాము. మరి ఈ రోజు కూడా మన ఈ పట్టభద్రుల ఎలక్షన్లో కూడా మన అభ్యర్థి నరేందర్ రెడ్డి గారిని భారీ మెజార్టీని గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.